ఈరోజు మన వీడియోలో మసాలా ఎగ్ కర్రీ ఎలా రెడీ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా గుడ్లని ఉడికించుకొని తొక్క తీసిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని గుడ్లకి ఇలానే ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేడైన ఆయిల్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇందాక ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ మొత్తం దీంట్లో వేసి అటు ఇటు కలుపుతూ టూ మినిట్స్ వరకు ఉంచాలి. అలానే టూ మినిట్స్ తర్వాత ప్యాన్ తీసి ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి ఒకటి గరం చెక్క వేసుకోవాలి. ఐదు వరకు ఇలాచి, ఒక పది వరకు మిరియాలు, ఒక ఐదు లవంగాలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక బగారా ఆకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకటి వరకు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నాలుగు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అల్లం, నాలుగైదు వెల్లుల్లి వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఒక రెండు మూడు వరకు టమాటా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి మంచిగా కలిసేటట్టుగా. టమాటా ముక్కలు కొద్దిగా ఉడకగానే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు కలుపుకొని పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలాను దీంట్లో వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉడుకుతున్న మసాలా కర్రీలోకి ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లో వేసుకోవాలి. వేసి అంతా కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ రెడీ అయింది. రొటీ కానీ రైస్ కానీ చపాతీ కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.